టుడే స్పెషల్ వచ్చేసి పొటాటో సగ్గుబియ్యం రెసిపీ అండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. 4 పొట్టు తీసిన ఆలుగడ్డలు తీసుకొని సగం కప్పు పల్లీలు, హాఫ్ టీ గ్లాస్ అంతా నువ్వులు తీసుకోవాలి. చూడండి, ఆలుగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి 1.5 టీ గ్లాసు ఆయిల్ని కడాయిలో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీల్ని వేగనీయాలి. తర్వాత ఆలుగడ్డలు వేసి వేగనివ్వాలి. ఆలుగడ్డలు మగ్గేంత వరకు పక్కన స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలండి. అలా అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని పల్లీలు చల్లగైన తర్వాత పొట్టు తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో నువ్వులు వేయించాలి. అవి నువ్వులు పల్లీలు చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నేను కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు ఆలు సగ్గుబియ్యం అంటే ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీంట్లో అయితే పసుపు అనేది మీ ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు. నేనైతే వేసుకోలేదండి పసుపు, అంటే చిటికెడంతా వేసిన, మీ ఇష్టం. దీన్ని ఆలు అంటే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి దీన్ని చిన్నపిల్లలు కూడా పెట్టొచ్చు. ఆలు ఉడికిన తర్వాత సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టిన నువ్వులు పల్లీల పొడిని వాటిపైన చల్లుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఉప్పు చక్కెర అనేది టేస్ట్ కొంచెం ఆలులో బాగుంటుంది. వాటర్ అనేది అసలే వేయకూడదండి. నేనైతే సగ్గు బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటేనే తొందరగా వేగుతాయండి, లేకుంటే అవి అట్నే గట్టి గట్టిగా ఉంటుంది. చూడండి, ఇది సగ్గుబియ్యం అనేది నా వీడియోలో చూడండి, సగ్గుబియ్యము చాలా నానింది. ఇవన్నీ ఉడికిన తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని తినేయండి.